నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని హాస్పిటల్ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో నెల్లూరు ప్రభుత్వ హాస్పిటల్లో పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా హాస్పిటల్ అభివృద్ధి కమిటీ కోఆర్డినేటర్ మడపర్తి శ్రీనివాసులు మాట్లాడుతూ తమ అభిమాన నేత నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు నిర్వహించామన్నారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరిన్ని ఉన్నత పదవులు సాధించాలన్నారు. ఈ కార్యక్రమంలో G G H superintendent Madhavi, R M O Kalarani, hospital అభివృద్ధి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నారాజన్న కవర్ చేస్తే మేము అందరం కవర్ చేయాలి. నేను వస్తాను. నువ్వు చెప్తాను. మేడం, ఇటు రండి మేడం. మీకెందుకు అటు పో, మీ పని ఏంది అది? పట్టలే పట్టలేనమ్మా. ఎవరు పని వాళ్ళ పని చేయ. సార్ సార్
అందరికీ నమస్కారం. ఈరోజు మన నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి యొక్క జన్మదిన సందర్భంగా ప్రభుత్వ ప్రధాన హాస్పిటల్ నందు అభివృద్ధి అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చుకున్న ఇక్కడికి వచ్చేటటువంటి రోగులకి అన్న అన్నద అన్నదాన కార్యక్రమం హాస్పిటల్ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. మా శ్రీధర్ రెడ్డి గారు ఇట్లాంటి జన్మదినాలు ఎన్నో చేసుకోవాలి, జరుపుకోవాలని, పేదలకు అందుబాటులో ఉండాలని, మరలా మరలా ఆయన ఎమ్మెల్యే కావాలని కోరుకుంటూ.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని నెల్లూరు ప్రభుత్వ వైద్యశాల నందు ఈరోజు మేము ఆహార పొట్లాల్ని, అదేవిధంగా పండ్లు, బ్రెడ్లు ఇవన్నీ కూడా ఇక్కడ రోగులకి పంచడం జరుగుతూ ఉంది. ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఆయన యొక్క అభిమానులందరూ కూడా ఈరోజు జన్మదిన వేడుకల్ని చాలా వేడుకలుగా జరుపుకుంటూ ఉన్నారు. అదే ఎమ్మెల్యే గారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఎక్కువగా ఆర్భాటాలు చేసి ఫ్లెక్సీలతో గందరగోళం చేయొద్దు అని చెప్పి చెప్పడం అనేటువంటిది ఆయన యొక్క నిజాయితీకి నిదర్శనం. ఈరోజు అన్ని ప్రార్థనా మందిరాలు కావచ్చు, అదేవిధంగా దేవాలయాలు కావచ్చు, ప్రత్యేకమైనటువంటి పూజలు కార్యకర్తలందరూ కూడా, కూటమి నాయకులందరూ కూడా జరుపుకుంటూ ఉన్నారు. అదేవిధంగా ఎక్కడైనా కానీ ప్రతి ఒక్క డివిజన్లో కూడా ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్లో యాభై నాలుగు డివిజన్లో అన్నదాన కార్యక్రమాలు, పండ్లు పంపిణీలు, చెట్లు నాటే కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల్ని చేయడం అనేటువంటిది ఈరోజు చాలా సంతోషకరం. ఆ విధంగా ఈరోజు నెల్లూరు ప్రభుత్వ వైద్యశాల నందు ఈ యొక్క ఆహార పొట్లాల్ని, పండ్ల పంపిణీల్ని, బ్రెడ్ల నీటిని కూడా అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మేమందరం కూడా నిర్వహించుకోవడం. ఈ విధంగా వచ్చే వచ్చేటువంటి ఎవరైతే రోగులు ఉన్నారో అటెండర్లకు కూడా సుమారుగా వెయ్యి మందికి ఆహార పొట్లాల్ని అందించే దాని కోసం ఈ విధంగా ఈ కమిటీ సభ్యులందరం కూడా మేమందరం కూడా సమాయత్తమయ్యాము. ఈ విధంగా శ్రీధర్ రెడ్డి గారికి మేమందరం కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాం. వారు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలగాలని, మరి ఆయన రాబోయేటువంటి రోజుల్లో మళ్ళా శాసనసభ్యులు కావాలా, మంత్రివర్యులు కావాలని చెప్పేసి మేమంతా కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాజరాజేశ్వరి అమ్మవారి దయవల్ల వారు అన్ని విధాలుగా బాగుండాలని కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షల్ని మేమందరం కూడా తెలుపు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.